అయితే ఏదైనా ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కేసీఆర్ని ఏదో విధంగా బద్నాం చేయాలనే ఉద్దేశంతో రోజు ఏ వాళ్లకు పాలన చేతగాక కాళేశ్వరం ఒక సాటు చెప్పి ప్రతిసారి 6 నెలలకో 3 నెలలకో కేసీఆర్ని డిస్టర్బ్ చేయాలి, బద్నాం చేయాలనే ఉద్దేశంతో చేయడం తప్ప దీంట్లో మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అన్నీ చెప్పినాక కూడా మన ముఖ్యమంత్రి గారు ఎందుకో దీన్ని బాగా ఆయన సొంత కమిషన్ వేయించుకొని కేసీఆర్ గారిని తిప్పలెట్టాలనే ఉద్దేశంతో కానీ దీంట్లో ఎంత ప్రయత్నం చేసినా కేసీఆర్ నిర్దోషిగానే ఉంటారు.
కాళేశ్వరంతో ప్రయోజనం లేదంటారు కానీ ఏం చెప్తారు?
అక్కడున్న రైతులను అడిగితే తెలుస్తుంది. రేవంత్ రెడ్డికి రాష్ట్ర నలుమూలలో కూడా ఎక్కడ తెలియదు రేవంత్ రెడ్డి గారికి. ఈరోజు ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో ప్రజలు తిరగబడుతున్నారనే ఉద్దేశంతో రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా నామరూపాలు లేకుండా పోతుంది కాబట్టి అనే ఉద్దేశంతో రేపు పొద్దుగాల పార్టీకి ఏదో చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారికి ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది.